వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. Heartiest welcome to you sir. ఒక్కసారి స్పీకర్ గారిని మా అందరి కోసం మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
బియర్ బాటిల్ ఓపెన్ చేసే స్టైల్ చూస్తే షేక్ అయిపోతావు తెలుసా?
పేరుకు మాత్రమే స్పీకర్ కానీ స్పీచ్లు ఉన్నాయి. K ramp cinema rampage blockbuster celebrations సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు పత్తిపాటి పుల్లారావు గారు, మరి అదేవిధంగా సివిఆర్ అధినేత రావు గారు, మరి మా మిత్రుడు సహోదరుడు బండ్ల గణేష్ గారు, ఈ సినిమా ఫిలిం హీరో కిరణ్ గారు, మరి డైరెక్టర్ నాని గారు, ప్రొడ్యూసర్స్ రాజేష్, నా అల్లుడు బొమ్మక్ శివ వారికి, మరి అదేవిధంగా ఆల్ the technicians, సినిమాలో ఉన్న టెక్నీషియన్స్ అందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడి నుంచి ఇచ్చే మెసేజ్ ఒకటే, చిన్న సినిమాలను ఆదరించండి. రెండు రాష్ట్రాల ప్రజలకు నేను కోరుకుంటున్న ఒకటే, యంగ్ డైనమిక్ టీమ్ ఈ సినిమాని తీసింది కాబట్టి వీళ్ళని ఆదరించాలి, ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Yes, ఈరోజు మనతో పాటు హానరబుల్ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు. సార్, k-ramp movie ని ఇంత బిజీలో కూడా సపోర్ట్ చేయడానికి వచ్చారు. సో ఎలా అనిపిస్తుంది?
K ramp movie blockbuster సెలబ్రేషన్స్కు నన్ను ఆహ్వానించారు. యంగ్ టీం దీనికి పనిచేసింది. హీరో కూడా యంగ్ ఉన్నాడు, మన టీం మొత్తం యంగ్ ఉన్నది. ముఖ్యంగా దీంట్లో ప్రొడ్యూసర్ ఎవరైతున్నారో బొమ్మక్ శివ మా కల్లుడు కావాలి. వారి ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది. రెండు రాష్ట్రాల ప్రజలకు నేను కోరడం ఒకటే, చిన్న చిన్న సినిమాలకు ప్రోత్సాహం ఇవ్వండి, వాళ్ళను ఇంకా సినిమాలకు ఎదిగేటట్లా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.